Hi, happy happy friendship day. నాకు తెలిసిన వాళ్ళు, నన్ను కలిసిన వాళ్ళు, నాతో ఉంటున్నవారు ప్రతి ఒక్కరికి పేరు పేరున happy friendship day. Friendship day friends అంటుంటారు పెద్దలు, నీవు నీ యొక్క బాధని కానీ సంతోషాన్ని కానీ మీ ఇంట్లో వాళ్ళకి చెప్పకపోయినా పర్లేదు, కానీ ఒక ఫ్రెండ్తో షేర్ చేసుకుంటే ఆ యొక్క బాధ కానీ ఆ యొక్క సంతోషం అనేది బాధ తగ్గుతుంది, సంతోషం పెరుగుతుంది అని అంటూ ఉంటారు. సో నా యొక్క అంటే టిల్ డేట్ నాకు తెలిసిన వారిలో కొంతమంది ఫ్రెండ్స్ బెస్ట్ బడీస్ ఉన్నారు. అందులో వచ్చేసి స్కూల్ డేస్లో, అంటే స్కూల్ డేస్ నుంచి ఇప్పటి వరకు నాతో ఉన్న వారు సాయి కృష్ణ, వసంత్, నందిని రెడ్డి. సాయి కృష్ణ తను ఇప్పుడు యుఎస్లో ఉన్నాడు. He is working for Infosys, roll number 222 school డేస్లో. సో చిన్నతనం నుంచి తను అంటే నాకు చాలా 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 ఇష్టం. ఏ ఒక్క విషయమైనా కూడా నేను తనతో షేర్ చేసుకుంటాను. Even it is personal or it is professional, ఏదైనా సరే తనతో షేర్ చేసుకుంటాను. Sai Krishna is my best buddy. తర్వాత వసంత్. వసంత్, నేను, సాయి కృష్ణ 3 ఇడియట్స్ లాగా ఎప్పుడూ స్కూల్ డేస్ నుంచి ఇప్పటివరకు ఉంటూనే ఉన్నాం. వసంత్ ఎవ్రీ మంత్, మంత్లీ కనీసం ఒక్కసారన్నా మేము కలుస్తాం. We will have a chill. So Vasanth చాలా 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 మంచి వ్యక్తి. మనస్ఫూర్తిగా ఒక ఫ్రెండ్షిప్కి ఎంతైతే వాల్యూ ఇవ్వాలో అంత వాల్యూ ఇచ్చే మనిషి వసంత్. చాలా చాలా ఇష్టం వసంత్. తర్వాత నందిని రెడ్డి. నందిని రెడ్డి వచ్చేసి స్కూల్ డేస్లో ఫ్రెండ్, తను ఇప్పటికీ టచ్లో ఉంది. She is a very good friend. తనకి మ్యారేజ్ అయింది. She is a doctor. తర్వాత వచ్చేసి నా ఇంటర్మీడియట్లో వచ్చేసి ఎక్కువ కాంటాక్ట్స్ లేవండి ఫ్రెండ్షిప్లో. అంటే ఫ్రెండ్స్లో కాంటాక్ట్స్ అనేది ఏదో ఫ్రెండ్ అంటే ఫ్రెండ్లా ఉన్నారు కానీ అంటే మరీ అంత క్లోజ్గా అయితే మూవ్ అవ్వలేదు ఎవరితోటి. అంటే నేను ఇంటర్మీడియట్ వచ్చేసి 2 years, ఒక ఇయర్ వచ్చేసి ఫస్ట్ ఇయర్ లయోలా కాలేజ్లో చేశాను, సెకండ్ ఇయర్ వచ్చేసి సాయి చైతన్య కాలేజ్లో చేశాను. సో ఆ యొక్క 1 ఇయర్ డిస్టర్బెన్స్ వల్ల నాకు ఎక్కువ ఫ్రెండ్స్ అనేది ఎక్కువ కాంటాక్ట్లో లేరు, అంటే ఫ్రెండ్స్ అనేది టచ్లో లేదు, అంత క్లోజ్గా లేదనమాట. తర్వాత డిగ్రీలు వచ్చేసి నేను జాగృతి డిగ్రీ కాలేజ్ నారాయణగూడలో చేశాను. అక్కడ వచ్చేసి ఉన్నారండి 8 మంది ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా చాలా మంచి ఫ్రెండ్స్. నాతో పాటు కలిపి 8. అంటే వారిలో వచ్చేసి అంటే వాళ్ళ పేర్లు చెప్తాను. అరుణ్, సాయి కిరణ్ మెదక్, సాయి కిరణ్ సికింద్రాబాద్, శశాంక్, నరేష్, రంజిత్, శ్రవణ్.
వీరు నా యొక్క డిగ్రీ క్లాస్మేట్స్ అనమాట. ఎంఎస్సిఎస్ డిగ్రీలో క్లాస్మేట్స్ వీళ్ళు. అరుణ్, సాయి కిరణ్ మెదక్, సాయి కిరణ్ సికింద్రాబాద్. నేను ఇప్పటికీ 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 టచ్లోనే ఉన్నాం. అంటే I mean కాంటాక్ట్లో ఉన్నాం, కాన్ఫరెన్స్ కాల్లో కానీ లేదంటే బయట అవుటింగ్ కానీ. ఇప్పటికీ మేము 4 ఇయర్స్లో ఉన్నాం. స్కూల్లో 3 ఇయర్స్ మేము ముగ్గురం ఎలాగో, ఇప్పుడు ఇక్కడ బాయ్స్లో అంటే డిగ్రీలో 4 ఇయర్స్ మేము అనమాట. సో సాయి కిరణ్కి ఇద్దరు సాయి కిరణ్కి, నాకు ఇంకా అరుణ్కి అందరు పెళ్ళిళ్ళు అయిపోయాయి. రీసెంట్గా మొత్తం అందరు బ్యాచ్ మొత్తం అవుట్ అయిపోయాం. So planning for an out with this 4, అంటే మేము 4 కపుల్స్ అందరం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం. తర్వాత వచ్చేసి శ్రావణ్ ఇంకా రంజిత్ నాకు మామలు అనమాట. నేను మామ మామ అని పిలుస్తుంటాను అనమాట. వాళ్ళు చాలా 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 క్లోజ్. నరేష్ ఇంకా శశాంక్ చాలా బిజీ అయిపోయారండి. వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ పరంగానో ఎంతో తెలియదు కానీ చాలా అంటే చాలా బిజీ అయిపోయారు ఇద్దరు. అంటే నా పెళ్ళికి కూడా రాలేనంత బిజీ అయిపోయారు వాళ్ళిద్దరు. అర్థం చేసుకోండి. సో ఫీల్ అవుతారు కదండి ఫ్రెండ్ అనంగా, అంటే మన వాళ్ళనే రావాలి అనుకుంటాం. సో అలాంటప్పుడు వాళ్ళిద్దరు రాలేదు, అంత ప్రొఫెషన్గా బిజీ అయిపోయారు. Okay chill. తర్వాత డిగ్రీలోనే నాకు చాలా అంటే చాలా క్లోజ్గా మూవ్ అయిన వాళ్ళు తేజస్వి, తేజు, జేజమ్మ అంటాం మేము, మధు, నవిత. వీళ్ళు నలుగురు మా బ్యాచ్ కాదు, అంటే మా క్లాస్ కాదు, పక్క క్లాస్ బీబీసీ ఆర్ సంథింగ్ బయాలజీకి సంబంధించిన వాళ్ళనమాట. వాళ్ళ నలుగురు కూడా చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్స్. అంటే ఇప్పటికీ టచ్లో అంటే ఫోన్లో లేకపోవచ్చు, అంటే ఒక ఇద్దరు ఉన్నారు, ఒక ఇద్దరు లేకపోవచ్చు, బట్ నలుగురు చాలా మంచి ఫ్రెండ్స్. తర్వాత నా యొక్క ఎంబీఏ అనేది సిఎంఆర్ కాలేజ్లో జరిగిందండి. సిఎంఆర్ కాలేజ్లో రూల్ నెంబర్ 10H51E0001 నుంచి స్టార్ట్ చేస్తే 10H51E0060 each and every individual with roll number, వాళ్ళ పేర్లు నాకు ఇంకా స్ట్రైక్ అవుతూ ఉన్నాయి, ఇంకా గుర్తున్నాయి, మ్యాక్సిమం గుర్తున్నాయి. ఎందుకంటే నేను 3 సెమిస్టర్స్ క్లాస్ రిప్రజెంటేటివ్లా చేశాను అనమాట. సో అది ఈ ఎంబీఏలో వచ్చేసి నాకు కొంతమంది క్లోజ్ మూవ్ అయిన వాళ్ళు ఎవరు అంటే, ఫస్ట్ పేరు వచ్చేసి నవరాజ్ గౌడ్ కే అండి. అంటే మేడ్చల్లో ఉంటాడు, నాతో పాటు చిన్నప్పటి నుంచి నాకు అంటే ఇద్దరం తెలిసిన వాళ్ళం, చాలా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట మేము, నవరాజ్ గౌడ్ కే. తర్వాత నరేందర్ వచ్చేసి చాలా మంచి మనిషి అండి. అంటే మనస్పరంగా అంటే ఒక వ్యక్తిని ఏ విధంగా ట్రీట్ చేయాలో ఆ విధంగా మనస్ఫూర్తిగా ప్రేమించే మనిషి అనమాట. ఆయన డ్రాయర్ అనమాట, అంటే బొమ్మలు గీస్తూ ఉంటాడు, చాలా మంచిగా గీస్తాడండి. జస్ట్ ఫర్ ఎ ఫన్ చెప్పాను డ్రాయర్ అని, బట్ చాలా అంటే చాలా గుడ్ పెయింటర్.
ఎవరినైనా కూడా వాళ్ళ యొక్క చిత్రీకరణ, వాళ్ళ ముఖ చిత్రీకరణ దించి చూపిస్తాడు. చాలా మంచి పెయింటర్. తనకి ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్స్ అనేది కొంచెం is preparing for government exams. So తను దాంట్లో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Narender, all the best. తర్వాత కిషోర్ తిప్పాని, మా ఎస్ఐ సాబ్, కానిస్టేబుల్ సాబ్, అంటే ఇప్పుడు ప్రజెంట్ కానిస్టేబుల్, తన ఫ్యూచర్లో డిఎస్పీ ఏదో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Tippani Kishore, all the best. తర్వాత వచ్చేసి మారెడ్డి, పొట్టిరెడ్డి మారెడ్డి, అంటే నేను మామూలుగా వాడిని జి బలిసిన మారెడ్డి అని కూడా అంటాను. <laughs> మారెడ్డి తను కూడా ఫ్రెండ్ అండి, చాలా మంచి ఫ్రెండ్, ఇప్పటికీ టచ్లో ఉంటాడు. చాలా చాలా మంచి మంచి. ఈవెన్ తను కూడా నాకు చాలా షేర్ చేస్తాను. నేను షేర్ చేస్తానో ఏమో తెలియదు కానీ తను మాత్రం నాకు షేర్ చేస్తాడు. తర్వాత అమ్మాయిలు వచ్చేసి ఎంబీఏలో మోని ఆప్తే, భాగ్యశ్రీ my friend. అలాగే ఇంకో ఫ్రెండ్ డిగ్రీలో ఉన్నాడండి, బాలు అని. Balu degree friend, MBA Moni, plus ఎంసీఏలో బాలు గారు మళ్ళీ మా కాలేజ్కి వచ్చింది, సిఎంఆర్ కాలేజ్కి. సో అక్కడ భాగ్యశ్రీకి బాలుకి కలిసింది ఇద్దరికి. So they recently got married. I'm very happy, ఎందుకంటే ఇద్దరు ఫ్రెండ్స్ అనేది, అది కూడా ఇద్దరు నా ఫ్రెండ్స్, అంటే డిగ్రీలో ఫ్రెండ్, మళ్ళీ ఎంసీలో కూడా ఫ్రెండ్ అయ్యాడు, మళ్ళీ ఇప్పుడు నా క్లాస్మేట్ ఎంబీఏ నా యొక్క క్లోజ్ ఫ్రెండ్ భాగ్యశ్రీతో పాటు తనకి పెళ్ళి అయ్యింది. తను ఇప్పుడు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. Wish you happy married life buddies. చాలా చాలా మంచి ఫ్రెండ్స్ అండి ఇద్దరు. తర్వాత వచ్చేసి బిందు, మన్యా బిందు అండి, 10H510027. తనకి మ్యారేజ్ అయిపోయింది. తన పేరు బిందు. తనకి ఒక బాబు, పేరు లక్కీ అండి. ఎందుకంటే లక్కీ అంటే తను వాళ్ళ బాబు పుట్టిన తర్వాత తనకంతా లక్కీ జరగాలని ఆ ఉద్దేశంతో లక్కీ అన్న నిక్నేమ్ పెట్టుకుంది. Very happy. తర్వాత దీప్తి ఇంకా సహజ. సహజాని మేము జేజమ్మ అంటాం, తను కూడా మంచి ఫ్రెండ్. దీప్తి వచ్చేసి తను నాతో పాటు పాట పాడిందండి. తను ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు సింగింగ్లో. అంటే పాటలు నేను అంతకుముందు ఏదో హాబీస్లాగా పాడేవాడిని, కాకపోతే నేను కరెక్ట్ వేలో పాడాలి అని నాకు అనిపించింది. తనతో పాడడం వల్ల నాకు అనిపించిన వ్యక్తి అనమాట తను. Thank you so much Deepti. ఇంకా వచ్చేసి చాలా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఆఫీస్ కొలీగ్స్ ఉన్నారు, ఇంటి పక్కన తెలిసిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. బట్ వీళ్ళు మాత్రం కొంతమంది నాకు చాలా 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 బెస్ట్ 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 బడ్డీస్ అని నేను అనుకుంటాను ఇప్పటికీ కూడా. అందుకే ప్రతి ఒక్కరికి కూడా each and every individual of my all contacts of my friends wish you a happy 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 friendship day. ఎవరైనా పేరు మర్చిపోతే నన్ను క్షమించండి, బట్ మీతో పాటు ఎప్పుడు ఉంటాను. Thank you so much. Me Sandeep Kumar Bondugula, IAS IPS అవుదామనుకొని ఐటీసీలో job చేస్తున్న వ్యక్తిని. Thank you.